అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to your thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 18. ఇక ఆఫీస్ ఫైల్స్ అన్నీ చెక్ చేసి స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాడు విశ్వకి. ఓకే సార్ అంటూ స్టాఫ్ అందరినీ మీటింగ్ హాల్కి పిలిపించాడు. చైర్మన్ సార్ సడన్గా ఎందుకు మీటింగ్ పెట్టాడో తెలియక అందరూ కంగారుగా హాల్ వైపు కదిలారు. ఇక హాల్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. టక్ టక్ మంటూ అడుగుల శబ్దం చేస్తూ సింహం లోపలికి వస్తుంటే ఒంట్లో చిన్నగా షివరింగ్ స్టార్ట్ అయింది అందరికీ. ఈ మీటింగ్ ఇంత సడన్గా ఎందుకు పెట్టాడో తెలీదు, కానీ అతనికి నచ్చని వాళ్ళని మాత్రం రిజైన్ లెటర్ పంపిస్తాడనైతే తెలుసు వాళ్ళకి. అందుకే అంత టెన్షన్గా చూస్తున్నారు. ఇక 6.3 ఫీట్ కటౌట్ సింహంలా అలా నడుచుకుంటూ వచ్చి మిడిల్లో ఉన్న తన సీట్లో కూర్చుంటూ అతను రాగానే ఆటోమేటిక్గా నిలబడ్డ స్టాఫ్ని చూసి కూర్చోండి అన్నట్లు హ్యాండ్ వేవ్ చేశాడు. ఇక ఎవరి సీట్లో వారు కూర్చొని అతను ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మాయా చైర్మన్ సార్ పిఏ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ని అతని చేతిలో పెట్టింది. ఇక అందులో ఉన్న ఒక ఎంప్లాయ్కి నిలువన చెమటలు పట్టేశాయి. ఆ పెన్ డ్రైవ్ని స్క్రీన్కి కనెక్ట్ చేయగానే అందులో ప్లే అవుతున్న సీన్ని చూసి అందరూ షాక్ కొట్టినట్లు చూస్తుంటే ఒకడు మాత్రం భయంతో వణికిపోతున్నాడు. అందరూ అతనితో పాటు డైలీ వర్క్ చేస్తున్నారు, అతనితో ఉంటున్నారు. ఒక్కసారిగా అతను ఎలాంటి వాడో డైరెక్ట్గా చూస్తుంటే అందరికీ అతని మీద కోపం ఏర్పడింది. ఒక్కసారిగా నువ్వు ఇంత దుర్మార్గుడివా అంటూ అతని వంక చూశారందరూ. వాడు వాళ్ళ చూపుల వేడికి కాలిపోతున్నాడు. అందులో ఏముందో తెలుసుకుందాం. ధ్రువన్ సార్ మీద కోపంతో ఆఫీస్లో చిన్నగా బాంబ్ ఫిట్ చేశాడు. ఈ కంపెనీని బ్లాస్ట్ చేసి సొసైటీలో అద్వైత్ ధ్రువన్ నేమ్ పడిపోవాలని, ఇంపార్టెంట్ ఫైల్స్ కూడా ట్రాష్ అవ్వాలని. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే వరల్డ్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్న అతడి గ్రాఫ్ ఒక్క కంపెనీ ట్రాష్ చేసినంత మాత్రాన ఎలా పడిపోతుంది? అన్ని కర్మాగారాలు, మాల్స్, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, హోటల్స్ అన్ని రంగాలలో ధ్రువన్స్ ఇండస్ట్రీస్ మొట్టమొదటి స్థానంలో ఉంది. First place in world Dhruvans industries. అతను ఎంత ఎత్తుకు ఎదిగాడో అంతే మందిని శత్రువులను కూడా పోగు చేసుకున్నాడు. ఒక పెద్ద సింహాన్ని చీమ టచ్ చేసినంత వాడు చేసిన అటాక్. ఇక వాణ్ణి కొట్టడానికి రెడీ అవుతున్న స్టాఫ్ అంతా స్టాప్ it అన్నాడు బేస్ వాయిస్తో. ఇక అక్కడ సింహం ఉందన్న విషయం మరిచి వాళ్ళ రియాలిటీలోకి వచ్చారు. గో అవే అన్నాడు అందరి వైపు ఓ లుక్ వేసి. ఇక క్షణంలో మాయమయ్యారు స్టాఫ్ అంతా, ఒక అతన్ని తప్ప.
అద్వైత్ వాడి దగ్గరికి వస్తుంటే అద్వైత్ ధ్రువాన్ని చూస్తున్న వాడి కళ్ళు భయంతో చూస్తున్నాయి. ఒంట్లో వణుకు పుడుతుంది. వద్దు సార్, నన్ను ఏం చేయొద్దు అంటూ దండం పెడుతున్నాడు. నేను కావాలని చేయలేదు సార్ అని ఏదో అంటున్న వాడి మెడ పట్టి కోడి మెడ విరిచినట్లు విరిచి ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. ఇక్కడ ఓ మ్యూజిక్ వేసుకోండి. యానిమల్ మూవీలో వాళ్ళ బావని చంపేటప్పుడు వస్తుందిగా టెటెటెటెటెటెట్ అని గుర్తు చేసుకోండి. ఇక ఒకటే పనిగా మోగుతున్న మొబైల్కి తల తిప్పి థర్డ్ లైన్లో ఉన్న మొబైల్ని చూసి సైడ్ స్మైల్ చేస్తూ లిఫ్ట్ చేశాడు. మిస్టర్ అద్వైత్ నంద, మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా అంటున్న ఆఫీసర్ మాటలకి చెప్పండి సార్, నేనేం చేశాను? మసూద్ని ఎందుకు కిడ్నాప్ చేశారు అనగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి అద్వైత్కి. ఎందుకు సార్? అసలు ఢిల్లీలో ఏం జరుగుతుందో తెలుసా? వాడిని కిడ్నాప్ చేసినందుకు కోల్కతా నుండి స్టార్ట్ అయ్యి ఢిల్లీకి వెళ్తున్న ట్రైన్ని ధ్వంసం చేశారు. ఢిల్లీలో రద్దీగా ఉన్న ప్లేస్లో బాంబు పెట్టారు. కొన్ని వందల మంది అమాయకమైన జనాలు చనిపోయారు అంటున్న ఆఫీసర్ మాటలకి పిడికిలి బిగిసింది. వెంటనే మసూద్ని వదిలిపెట్టి విధ్వంసాన్ని ఆపండి అంటున్న అతని మాటలకి what are you talking? టెర్రరిస్టులకి ఇంకా ఎన్ని రోజులు భయపడతారో? ఇలా భయపడబట్టే మన దేశంలో ఇంకా ఇలాంటి అన్యాయాలు దుర్మార్గాలు జరుగుతున్నాయి. అమాయకమైన ప్రజలు వాళ్ళ పైశాచిక ఆనందానికి బలవుతున్నారు. Don't worry sir, I will handle the situation there within 1 hour అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక వెంటనే ఎవరికో కాల్ చేసి అండర్ కవర్ ఆపరేషన్ మొదలుపెట్టాడు. వెంటనే సీసీ కెమెరాస్ ఆన్ చేసి అతని మనుషులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కాల్ చేసి అతనికి డౌట్ వచ్చిన ప్లేసెస్ అన్నీ అలర్ట్ అవ్వమని చెప్పాడు. ఎవ్వరు అనుమానంగా కనబడినా వెంటనే షూట్ చేసి పడేయమని చెప్పగానే ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశారు. ఇక అంతలో ఒక దగ్గర అతని కళ్ళు నిలిచిపోయాయి. పర్టిక్యులర్గా జూమ్ చేసి చూడగానే నొసలు చిట్లిస్తూ అక్కడి నుండి బయలుదేరాడు నంద. ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతున్న ప్రజ్జు చుట్టూ ఏం జరుగుతుందో ఆమెకు ఏమాత్రం తెలీదు. ఇంటి లోపలికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేస్తూ మెల్లగా బిల్డింగ్ వెనుక ఉన్న గోడని ఎక్కుతున్న రౌడీ వాడి గుండెల్లో దూసుకెళ్ళింది బుల్లెట్. వాడు అక్కడే కుప్పకూలిపోతే ఇంకొకడు వేరే మార్గం ద్వారా లోపలికెళ్తున్న వాడిని వెనుక నుండి షూట్ చేశాడు. అలా 10 మందిని పిట్టల్ని కాల్చినట్లు కాల్చిపడేసి శవాలని అడ్రస్ లేకుండా చేసి లోపలికెళ్ళాడు. అతని డ్రెస్ మీద పడ్డ రక్తపు మరకలని డ్రెస్ని కాల్చి బూడిద చేసి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకొని జ్వాల దగ్గరికి వెళ్ళాడు. అది సైలెన్సర్ గన్ కావడంతో సౌండ్ బయటికి రాలేదు. ఆమె రూమ్ డోర్ ఓపెన్ చేసి చూశాడు. పడుకుంది ప్రశాంతంగా. ఆమె పక్కన కూర్చొని బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ ఆమె నుదుటి మీద అంటి అంటనట్లు పెదవులు తాకించాడు. అతడి పెదవుల స్పర్శకి చిన్నగా కదిలింది. మళ్ళీ ఫేస్ని గంభీరంగా పెట్టి ఆమె ముందు క్రాస్ లెగ్స్ వేస్తూ కూర్చున్నాడు. కళ్ళు తెరిచి చూసిన జ్వాల నొసలు ముడేసి, నువ్వేంటి నా రూమ్లో అనింది. ఇది నా ఇల్లు, నేను ఎక్కడైనా ఉంటాను, నీకేమైనా ప్రాబ్లంనా అన్నాడు. అవును ప్రాబ్లంనే, నువ్వు నా రూమ్లో నా కళ్ళెదురుగా ఉంటే నాకు నచ్చట్లేదు. అయ్యో పాప, నీకు నచ్చకపోయినా తప్పదు, భరించాలి నన్ను. ఇంకా ఎన్ని రోజులు? ఏంటి ఆ తిక్క క్వశ్చన్? లైఫ్ లాంగ్ అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. నీలాంటి వాణ్ణి క్షణం కూడా భరించలేను, అలాంటిది లైఫ్ లాంగ్ నీతో ఎలా ఉంటాననుకుంటున్నావు? నువ్వేంటి నన్ను భరించేది, నేనే నిన్ను భరిస్తాను. ప్లీజ్ నాకు చిరాకు తెప్పించకు, ఇక్కడ నుండి వెళ్ళు. సరే కానీ ఆఫ్టర్నూన్ లంచ్ ఎందుకు చేయలేదు? నీకనవసరం, నా ఇష్టం, నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటాను. అవునా, అయితే నాకు కూడా నీకు ఎప్పుడు ముద్దు పెట్టాలనిపిస్తే అప్పుడు పెడతాను, ఓకేనా అన్నాడు ఒక హైబ్రో రేస్ చేసి. ఏయ్ అంటూ చెయ్యెత్తింది. ఎత్తిన చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కొని, హహా ఈ పొగరుంది చూసావు, భలే నచ్చిందే. ఈ పొగరుని నీ అందాన్ని ఇలాగే మెయింటైన్ చెయ్యి అన్నాడు. ఆ మాటకి పౌరుషంగా చూస్తూ అతని చేతిలో నుండి ఆమె చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది కానీ వదలట్లేదు. నాతో గెలవాలని చూడకు, నీ వల్ల కాదు స్వీటీ అని చెప్పి విసురుగా వదలగానే జ్వాల కూడా ఎట్ the same time అంతే స్పీడ్గా హెడ్ని విసురుగా తిప్పగానే ఆమె పెదాలు అతని పెదాలకి తాకాయి. కాసేపు అలాగే స్టాచ్యూ పొజిషన్కి వచ్చింది జ్వాల. ఇక ఇద్దరి కళ్ళు ఒకే దగ్గర కలుసుకున్నాయి క్షణం పాటు. ముందుగా అద్వైత్ తేరుకొని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. జ్వాల బెడ్ మీద అలాగే కూర్చొని మోకాళ్ళలో తలదూర్చింది. కాసేపటికి ఆమె రూమ్కి కాఫీ కప్తో ఆమె ముందుంది మేడ్. పిచ్చిగా ఉన్న బ్రెయిన్కి కాఫీ మెడిసిన్ లాగా అనిపిస్తుంటే వెంటనే చేతిలోకి తీసుకొని తాగడం మొదలెట్టింది. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది. ఏమైంది ప్రజ్జు, కాలేజ్కి ఎందుకు రాలేదు అనింది నిక్కి. ఏమోనే, ఒంట్లో బాలేదు అందుకే రాలేదు. అవునా, ఇప్పుడెలా ఉంది? పర్వాలేదు, బానే ఉంది. అతనేమైనా ఇబ్బంది పెడుతున్నాడా? నథింగ్. సర్లే, జాగ్రత్తగా ఉండవే తల్లి, ఎవరిని నమ్మేలాగా అనిపించట్లేదు కాలేజ్లో అని ఆగిపోయింది. ఏమైందే చెప్పు. నీకు ప్రపోజ్ చేసినవాడు ఈరోజు కాలేజ్లో శవమై తేలాడు అనగానే హా అని షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే నిజమా అనింది. అవునే, అబ్బా, నేను వాడికి ముందే చెబుతున్నాను, అయినా వినిపించుకుంటేగా. నా వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. వీడి ఆగడాలు ఇంకా ఎన్ని రోజులు? నాకు అర్థం కావట్లేదు. బ్రెయిన్ అంతా పిచ్చి పట్టినట్లుగా ఉంటుంది. నేను ఓడిపోతున్నాను నిక్కి. ఇక డాడీని చంపిన వాడిని శిక్షించలేనేమో అనిపిస్తుంది అని అంటున్న జ్వాల మాటలకి, ఏ మెంటల్, అలా మాట్లాడతావేంటే? You are very strong person you know. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఒకడి చేతుల్లో కీలు బొమ్మగా మారిపోయాను అనింది జ్వాల. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.